Kodikatthi Srinu Amalapuram నియోజకవర్గం నుంచి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు.
నేనైతే ప్రస్తుతానికైతే ఇండిపెండెంట్గానే పోటీ చేస్తానండి అని ఆయన ఖచ్చితంగా చెప్పేశాను.
ఏంటి అంటే కోడికత్తి శ్రీనివాసకి ఎంత కాస్ట్లీ బట్టలు, ఎంత కాస్ట్లీ షూ షూ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
లేదు సార్, పేదోడు మంచి బట్టలు తొడుక్కోకూడదు, వేసుకోకూడదు అని నేను ఎక్కడా లేదు కదా sir.
చచ్చి అలాగని కాదు. Welcome to A B P Desam. Y S Jaganmohan రెడ్డిపై విశాఖ ఎయిర్పోర్ట్లో జరిగిన దాడికి సంబంధించి నిందితుడిగా ఉన్నటువంటి శ్రీనివాసరావు ఐదేళ్లు పైబడి జైలు జీవితం గడిపి ఇటీవలే బెయిల్పై విడుదలయ్యారు. ఆయన ప్రస్తుతం ఆయన ఇంటి వద్ద ఉన్నాం, ఆయన మనతో ఉన్నారు. తనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ శ్రీనివాస్, ఐదేళ్ళు జీవి జైలు జీవితం, నమస్తే.
హాయ్ సార్, నమస్తే
ఐదు ఏళ్ళ ఐదేళ్ల జైలు జీవితం గడిపిన తర్వాత ఇటీవల నువ్వు రెండు నెలల క్రితం బెయిల్పై విడుదలయ్యావు. జైలు జీవితం ఎలా అనిపించింది? అంటే ఏంటి అసలు ఐదేళ్ళు ఏం చేసావు నువ్వు జైల్లో?
సార్. అతి చిన్న వయసులోనే నేను జైలుకి వెళ్ళిపోవడం జరిగిందండి. కానీ నేను ఐదు సంవత్సరాల్లో చాలా క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొన్నాను. ఆ పరిస్థితుల్లో కూడా చదువు అనేది అంబేద్కర్ చెప్పారు, వస్తుగత ప్రయోజనాలను వదులుకోవచ్చేమన్నా కానీ సర్వోత్కృష్టమైన విద్యను మాత్రం వదులుకోకూడదన్న ఒక కొటేషన్ చదివి, లేదు విద్య వల్ల ఏదైనా సాధించన్న ఉద్దేశంతో నేను విద్యను ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా విద్యను అనేది కొన కొనసాగించి డిగ్రీ కూడా పూర్తి చేయడం జరిగిందండి. కానీ జైల్లో పరిస్థితులు అనేవి ఎలాగ ఉంటాయంటే, వాటర్ ప్యూరిఫై మిషన్లో ప్యూరిఫై మిషన్లోకి వాటర్ని పంపితే ఏమవుతుందండి, శుద్ధి అవుతుంది. కానీ జైలు పరిస్థితులు అలాగ ఉండవండి. మనం ఆ ప్యూరిఫై మిషన్ ఎలా అయితే పాడైపోతే మనం వాటర్ పంపుతామో ఆ వాటర్ మరింత చెడిపోయి ఉంటుంది అనమాట, చెడిపోయి బయటకు వస్తుంది. అలాగే కూడా ఆ జైలు పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి. కానీ ఆ పరిస్థితులను కూడా నేను ఎదుర్కొని, లేదు నేను మంచిగా వెళ్ళాలి, బయటికి వెళ్ళి సమాజానికి సేవ చేయాలన్న ఉద్దేశంతో నేను అక్కడ కొన్ని పుస్తకాలు అలాగే సమాజం కోసం అధ్యయనం చేయడం జరిగిందండి.
అంటే మీరు చెప్తున్నది జైలు జీవితం చాలామంది జీవితాల్లో కొత్త అంటే వారి యొక్క జీవన విధానాన్ని మారుస్తుందనేసి చాలామంది చెప్తుంటారు, అంటే వెళ్ళి వచ్చిన వాళ్ళు. అంటే మీరేంటి దానికి వ్యతిరేకంగా చెప్తున్నారు?
సార్, కొంతమందికైతే మా అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి కొంతమంది అలాగే మారిపోతారు, కొంతమంది ఇలా కూడా మారిపోతారండి. అంటే తనకు తను తెలుసుకుంటే చాలా ఉన్నతమైన వ్యక్తిగా వస్తాడు బయటికి, లేదు అని అంటే మరింత చెడిపోయి వస్తారండి.
అంటే మీరు జైలు జీవితం గడుపుతున్నప్పుడు ఏం చదివారు? అంటే మీరు ఇంతకుముందు ఏం చదివావు, అయిన తర్వాత జైల్లోకి వెళ్ళిన తర్వాత ఏం చదివావు?
నేను టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నానండి. తర్వాత ఐటీఐ కూడా డిస్కంటిన్యూ చేశాను. తర్వాత నేను హునర్ సే రోజ్గార్ తక్ అని ఒక ప్రోగ్రాం పెడితే మన కాంగ్రెస్ ప్రభుత్వం మన మన్మోహన్ సింగ్ గారు పెడితే అందులో నేను ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి ఆరు నెలలు హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ తీసుకుని నేను హైదరాబాద్లో చేశానండి. ఆ తర్వాత నేను కర్ణాటక వెళ్ళడం జరిగింది. అక్కడ వర్క్ చేస్తా చేస్తా ఇక్కడ విశాఖపట్నానికి వచ్చాను సార్.
జైల్లో ఐదు వేల పుస్తకాలు చదివానని చాలా చోట్ల విన్నాను నేను, మీరు చెప్తున్న మాటలు. అంటే ఐదు వేల పుస్తకం అసాధ్య సాధ్యమేనా? అంటే ఐదు వేల పుస్తకాలు అంటే ఐదేళ్లలో వెయ్యి అంటే ఏ ఏడాదికి వచ్చి మీరు ఇంచుమించు వెయ్యి చదువుతున్నట్టే లెక్క.
లేదు సార్.
అంటే ఇది నిజమనుకోవచ్చా?
రో అన్ రోజుకి అంటే చిన్న పుస్తకాలు ఉంటాయి, అలా పెద్ద పుస్తకాలు ఉంటాయి. చాలా మటుకు అంటే లైబ్రరీలో చాలా సింపుల్ పుస్తకాలు ఉంటాయండి. ఒక గంటలోనో రెండు గంటల్లోనో ఒక పుస్తకం అయితే ఒక అరగంటలో అయిపోయే పుస్తకం కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే లైబ్రరీలో కౌంటింగ్ ఉంటుందండి. ఇలాగ ఇన్ని మన లైబ్రరీలో ఇన్ని పుస్తకాలు ఉన్నాయని. అవసరమైతే మీరు అక్కడ నేను ఎన్ని లైబ్రరీలో తీసుకున్నానో రికార్డు కూడా తీసుకోవచ్చు. ప్లస్ ఏంటంటే అక్కడ ఉన్న టీచర్లు అందరికీ తెలుస్తుంది కదా సార్. ఖచ్చితంగా అంటే నేను ఎనీ టైం లైబ్రరీలో ఉన్నాను, జైలుకి వెళ్ళాను కానీ ఎనీ టైం లైబ్రరీలో ఉండేవాడిని. రూమ్కి కూడా పుస్తకాలు అట్టుకెళ్ళేవాడిని. ఎందుకంటే నా రూమ్లో కూడా టీవీ లేదండి. టీవీ కొన్ని వాటిలో రూమ్లో ఉంటాయి, అదే టీవీ ఆరు గంటల నుంచి వదులుతారు. నేనైతే నైట్ పది గంటల వరకు నేను పుస్తకాలు చదువుతూనే ఉండేవాడిని అండి. తెల్లారగట్ల నాలుగు గంటలకు లేచేవాడిని. నాలుగు గంటలు లేచిన తర్వాత ఒక గంటన్నర అలాగే యోగా చేసేసి ఆ తర్వాత మళ్ళీ ఏదో పుస్తకాలు చదవడం, ఇదే ఎక్కువగా పుస్తకాల మీదే ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా పుస్తకాల మీదే ఎక్కువ ధ్యాస పెట్టానండి.
ఈ సంఘటన జరగక ముందు అసలు నువ్వు వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఏం చేసేవాడు అసలు? అసలు నీ నీ ఉద్యోగం ఏంటి అసలు?
వైజాగ్ ఎయిర్పోర్ట్లో కుక్కి కింద చేసేవాడిని అండి.
ఎలా వెళ్ళావు అక్కడికి? అంటే వైజాగ్ ఎలా జాయిన్ అయ్యావు నువ్వు అసలు?
అంటే నేను బెంగళూరులో అదే కర్ణాటకలో చేస్తున్నప్పుడు ఇక్కడ నాకు చేయికి దెబ్బ తగిలి ఇంటికి వచ్చాను సార్. ఇంటికి వచ్చిన తర్వాత వేరే హోటల్లో జాయిన్ అయితే అక్కడ సార్ నాకు వర్క్ అంతా తెలుసండి. నేను ఎలా వర్క్ చేస్తాను ఏంటనేది బాగా హార్డ్ వర్క్ చేసేవాడిని. రోజు పన్నెండు గంటలైనా కష్టపడేవాడిని అండి నేను. ఇంతకుముందు నేర్చుకునేటప్పుడైతే పద్దెనిమిది గంటల వరకు కూడా నేర్చుకునే గంటలు కష్టపడ్డ రోజులు ఉన్నాయండి, ఏం ఆశించకుండా. అవన్నీ చూసి సార్ ఈడు చాలా బాగా వర్క్ చేస్తాడని ఆ సార్కి ఫోన్ చేసి చెప్తే అప్పుడు ఆయన వల్ల నేను వెళ్ళాను వర్క్కి.
అది జైలు తర్వాత మీరు జైలుకి వెళ్ళిన తర్వాత మీ ఇంటి దగ్గర మీ తల్లిదండ్రులు కానీ మీ సోదరుడు కానీ చాలా వాళ్ళు చాలా కృషి చేశారు నీకు బెయిల్కి రావడం కోసం. ఈ నేపథ్యంలో అది ఏ విధంగా సహకారం అందింది? మీకు ఒక అడ్వకేట్ కూడా ముందు ఒక ఆయన వచ్చారు, ఆయన బయటికి వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళీ ఒక సలీం అనే ఒక అడ్వకేటు మీ మీకు అండగా నిలిచాడు. అంటే ఈ చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం ఇదంతా మీకు సపోర్ట్ ఎలా వచ్చింది అసలు?
లేదండి, ఫస్ట్ నుంచి కూడా సలీం లాయర్ గారు వచ్చారండి. నన్ను మొదట ఈ ఈ గొ ఇది జరిగినప్పుడు నన్ను విపరీతంగా కొట్టడం జరిగిందండి. కొట్టడం జరిగిన తర్వాత నాకు రక్తం కారుతుంది, ప్లస్ చాలా గాయాలతో ఉన్నాను, చాలా సిక్ అయిపోయాను అనమాట. ఆ టైంలో వచ్చి ఆయన ఒకటే మాట్లాడాడు, భుజం మీద చెయ్యేసి నా కోసం ఎవరు రాలేదు ఫస్ట్ కొండ ఫస్ట్ రోజు తర్వాత రోజు అనుకుంటా. ఆయన భుజం మీద చెయ్యేసి నేను అడ్వకేట్ని తమ్ముడు నీ కోసం వచ్చాను అని అన్నప్పటికీ అందుకోసం ఆయన ఫస్ట్ నుంచి నాకు నాకు చాలా సహకారం ఇచ్చారండి. ఆయన ఒక్క మాత్రం ముందుకు వచ్చారండి, ఆయన అయితేనే కొనసాగారు. ఈ కేసు ఫస్ట్లో వైజాగ్లో ఉండేదండి, ఎన్ఐఏకి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత విజయవాడ వచ్చింది. అప్పుడు వేరే లాయర్ ఆయనే ఏర్పాటు చేశారు, ఆయన మళ్ళీ వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ వైజాగ్ ట్రాన్స్ఫర్ అయిపోవడంతో ఈయన లాయర్ గారు వైజాగ్లోనే.
దాదాపు ఐదేళ్ళ వరకు నీకు బెయిల్ రాకపోవడానికి కారణం ఏదనుకోవచ్చు అసలు? అంటే నీ మాటల్లో వినా వినాలనుకుంటున్నారు చాలామంది, అసలు కారణం ఏంటి?
అంటే ఈ పరిస్థితులన్నీ నా కోర్టులో ఉన్నాయి సార్. అతి త్వరలో కోర్టులో కూడా నా మీద ఆంక్షలు ఎత్తేయమని పిటిషన్ వేసిన తర్వాత తప్పకుండా మాట్లాడతాను.
ఈ ఆంక్షల వల్ల మాట్లాడడానికి లేదు.
లేదు.
సరే సరే, మీ పర్సనల్ విషయానికి వస్తే ఇప్పుడు జైలు జీవితంలో కొన్ని పుస్తకాలు చదివారు. మీ వ్యక్తిత్వంలో ఏమైనా మార్పు, అంటే అప్పటికి ఇప్పటికి ఏమైనా మార్పు కనిపిస్తుందా?
నేను నాకు ఎప్పటి నుంచో నాకు సామాజిక అవగాహన కలిగిన కాడి నుంచి కూడా సమాజానికి సేవ చేయాలి అన్న ఉద్దేశమే ఉండేదండి. ఇప్పటికి కూడా అలాగే ఉంది సార్. మరింత ఎక్కువైందండి. లేదు, ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో చిన్న వయసులోనే కష్టాలు నష్టాలు రెండూ అనుభవించాను, జైలు జీవితం అనుభవించాను. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరు ఏ కుటుంబం కూడా నాలాంటి ఇబ్బందులు, ఆ కుటుంబం లాంటి ఇబ్బందులు పడకూడదని మంచి సమాజాన్ని నిర్మించాలన్న ఉద్దేశంతో నేను ఉన్నాను సార్.
ఈ నేపథ్యంలోనే ఏదో ఆర్గనైజేషన్ కూడా పెట్టావు అనేసి చాలామంది చెప్తున్నారు, ఎంతవరకు నిజం?
అవును సార్, నేను పునర్నిర్మాణ గ్రామీణ సంఘాన్ని పెట్టానండి. ఆయా ఒక సంఘం ఉద్దేశం ఏంటంటే గ్రామంలో అసలు సమస్యలు ఏంటి, సమస్యల నుంచి ప్రజల్ని ఎలా గట్టెక్కించాలి ఏంటి, వాళ్ళకి అవగాహన కల్పించడం అండి.
అదే లక్ష్యం మెయిన్ దీని మీద.
ఆ లక్ష్యం మీద వాళ్ళని తీర్చిదిద్దడం.
ఇంకో విషయం ఏంటంటే ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాతో పాటు చాలా సోషల్ మీడియాలో ఎక్కువ మీ అంటే నీ గురించి ఎక్కువ ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. కోడికత్తి శ్రీను అమలాపురం నియోజకవర్గం నుంచి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు అని చెప్తున్నాడు. అంటే ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నావు, లేదంటే ఏదైనా ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశం ఉంది, నిజమేనా అసలు ఇది?
నిజమే సార్. నేనైతే ఇది ఏది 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 ప్రజలకి ఏది చేయాలన్నా సరే అది రాజకీయాలతోటే ముడిపడి ఉన్నదండి. నేను అందుకోసమే రాజకీయాల్లోకి వెళ్ళాలి అని అనుకున్నాను. నేను వెళ్ళాలనుకుని గత వారం ప్రకటించినప్పటికీ నాకు కొన్ని పార్టీలు అయితే ఆహ్వానించినాయి. మా లాయర్ గారు ఏం చెప్పారంటే, లేదు మన జైభీమ్ అంబే జైభీమరావు పార్టీ ఆయన రమ్మంటున్నారు ఒకసారి, జడ శ్రావణ్ గారు రమ్మంటున్నారు ఒకసారి వెళ్ళు బ్రదరు అని లాయర్ గారు ఫోన్ చేసి చెప్పడంతో నేను ఆయన కలవడానికి మాత్రం వెళ్ళానండి.
జడ శ్రావణ్ గారు. మరి ఆయన ఆల్రెడీ ఆ పార్టీలో జైభీం పార్టీలో కోడికత్తి శ్రీను జాయిన్ అయ్యాడు, ఆ పార్టీ తరపు నుంచి అమలాపురం పోటీ చేస్తాడు అని కూడా సోషల్ మీడియాలో తిరిగి చక్కర్లు కొట్టినాయి కదా. మరి ఇప్పుడు జైభీం పార్టీలో ఉన్నట్టేనా?
లేదు సార్, నేనైతే ఆయనకు స్పష్టంగా చెప్పానండి. నేనైతే మా లాయర్ గారు చెప్పారండి ఇలా మిమ్మల్ని కలవమని, అంతేగాని మీ పార్టీలో అయితే నేను కలవ నీ పార్టీ తరఫున అయితే నేను చేయనండి, ఆలోచించుకోవాలి. ప్లస్ ఏంటంటే నాకు కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయండి, ఈ విధంగా సేవ చేయాలన్న ఉద్దేశం ఉంది. నేనైతే ప్రస్తుతానికైతే ఇండిపెండెంట్గానే పోటీ చేస్తానండి అని ఆయన ఖచ్చితంగా చెప్పేశానండి.
ఇంకో విషయం, ఆ ఫోటో అంటే జడ శ్రావణ్ కుమార్ గారితో మీరు తీయించుకున్న ఫోటో సోషల్ మీడియాలో ఇప్పటికీ చక్కర్లు కొడుతుంది. ఆ ఫోటోలో ఒక ఒక డిఫరెంట్ వ్యూలో కనపడుతున్న పరిస్థితి ఉంది. అంటే ఒక మంచి బ్రాండెడ్ దుస్తులు, మంచి ప్యాంటు షర్టు, అంటే వేసుకోవద్దని కాదు, మంచి బ్రాండెడ్ షా బట్టల్లో మీరు ఉన్నారనేసి దీని మీద కొంతమంది అభిప్రాయాన్ని మాత్రం నేను చెప్తున్నాను, నా అభిప్రాయం కాదు. ఏంటి అంటే కోడికత్తి శ్రీనివాసకి ఎంత కాస్ట్లీ బట్టలు, ఎంత కాస్ట్లీ షూ షూ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అన్న మాట అయితే గట్టిగా వినిపిస్తుంది. అంటే దీని వెనక ఎవరైనా ఉన్నారా ఏంటి?
లేదు సార్, పేదోడు మంచి బట్టలు తొడుక్కోకూడదు, వేసుకోకూడదు అని నేను ఎక్కడా లేదు కదా సార్.
చిచ్చి అలాగని కాదు.
ఒకవేళ మంచి బట్టలు కొనుక్కున్నాడంటే కష్టపడి సంపాదించుకున్నచ్చు, మా ఇంట్లో వాళ్ళు ఇచ్చి ఉండొచ్చు కదా సార్. అలాగేమో సార్, ఎవరైనా సరే ఈ ప్రస్తుత పరిస్థితిలో కనీసం ఏ వ్యక్తి అయినా సరే ఎంత తినడానికి తిండి లేకపోయినా సరే మంచి బట్ట వేసుకుని ఉండాలని కోరుకుంటున్నాడు సార్. అంబేద్కర్ ఏమైనా మొదట్లో కూడా తన సూటు కోటు ఎందుకు వేసుకున్నాడు సార్ కదా, ఎందుకంటే నా జనం కూడా ఇలా ఉండాలన్న ఉద్దేశంతో వేసుకున్నాడు. ఆయన ఎలాగైతే ఉన్నాడో ఆయన ఫస్ట్ నేను ఇలాగ ఉన్నాను, మీరు కూడా ఇలాగ ఉండండి అని నేను చెప్పాడు కాబట్టి మనం కూడా మంచి బట్టలు వేసుకుంటే తప్పే ఉంది సార్ అందరిలో.
ఉమ్. ఉమ్. అంటే కోడికత్తి శ్రీను వెనక ఎవరన్నా ఉండి మాట్లాడిస్తున్నారా, లేకపోతే పార్టీలో ఎలా తిప్పుతున్నారా ఏంటనేది ఎక్కువ చర్చ జరుగుతుంది. దీని వెనకాల ఎవరన్నా ఉన్నారా మీకు?
సార్ అటువంటిది ఏమీ లేదండి.
ఉమ్.
నాకు అవగాహన ఉంది, సమాజం మీద అవగాహన ఉంది.
ఉమ్.
ప్లస్ ఎంతో జైలు జీవితంలో జైల్లో కూడా ఎంతోమందిని నేరస్తులు కూడా అధ్యయనం చేస్తున్నాను.
ఉమ్.
అసలు ఈ నేరాలు ఏంటి, ఎందుకు జరుగుతున్నాయి ఏంటి అని సమాజం మీద పూర్తి పట్టు ఉంది సార్. నేను క్షేత్రస్థాయిలో అధ్యయనం చేస్తున్నాను నేను సమాజాన్ని.
ఉమ్. ఉమ్.
ఆ ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాను తప్ప ఎవరు నన్ను ప్రోత్సహించడం, ఎవరి వల్ల నేను ఇందులోకి రావడం అయితే లేదు.
ఉమ్.
ఓన్లీ సమాజానికి ఏదైనా చేయాలన్న దృక్పథంలో దృక్పథం నుంచి రాజకీయాల్లోకి వచ్చాను.
ఉమ్. ఇప్పుడు బయట జీవితం అంటే మీరు వచ్చి దాదాపు రెండు నెలలు అవుతుంది. ప్రతి ఆదివారం మీరు స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టాలన్న మాట అయితే తెలుస్తుంది. ఇక్కడ ఇక్కడ ఉండి అంటే ఈ ఠానే లంక అనే మారుమూల ప్రాంతంలో ఉండి ఏం చేస్తున్నారు మీరు ప్రస్తుతం?
ప్రస్తుతానికి ఏంటంటే నేను నాకు సహాయం చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. వీలైతే వెళ్తున్నాను, లేదంటే ఫోన్ ద్వారా తెలియజేస్తున్నాను.
ఉమ్.
ప్రస్తుతానికైతే ఇక్కడ కూడా స్టడీ చేయడం జరుగుతుంది.
ఉమ్. అంటే ఎడ్యుకేషన్ పరంగానా? అదే ఏం చదువుతున్నావు ఇప్పుడు?
ఎడ్యుకేషన్ పరంగా ఎంఏ సోషియాలజీ చదువుతున్నానండి.
ఉమ్. అంటే ఫ్యూచర్ ఆలోచన ఏంటి అసలు? అంటే మీకు ఏంటి అంటే రాజకీయాల్లోకి రావడం, అంటే ఇప్పుడు పోటీ చేస్తానని చెప్తున్నావు కదా ఆల్రెడీ, అంటే అమలాపురం నుంచా లేకపోతే ఎక్కడ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే ఇంకెక్కడ నుంచి అన్నా
అమలాపురం నుంచే సార్. అంటే నన్ను అంటున్నారు నువ్వు ఒక నియోజకవర్గానికైతే కాదు కానీ చాలామంది, నేను చాలా జనాన్ని కలుస్తున్నానండి అమలాపురం ఏరియాలో అనేక ప్రాంతాల్లో అప్పుడప్పుడు వెళ్తూ ఉన్నాను బయటికి.
ఏంటి దీని? ఉమ్. ఉమ్.
బయటికి వెళ్ళినప్పుడల్లా వాళ్ళు ఒకటే అంటున్నారు, లేదు నువ్వు నియోజకవర్గాన్ని నుంచి కాదు కానీ అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడితే బాగుంటుంది, మేమందరం చేస్తాం కదా, నువ్వు ఒకసారి ఆలోచించు అని జనం కూడా అందరూ అంటున్నారండి.
ఉమ్.
మరి దాని మీద కూడా ఆలోచించి చాలామంది నాకు సలహా అయితే ఇదే చెప్తున్నారు, నువ్వు లేదు అమలాపురం నుంచే కాదు, ఒకవేళ అమలాపురం అసెంబ్లీ అభ్యర్థిగా వేస్తే వేసావు కానీ ఒకసారి దీనికోసం కూడా ఆలోచించు, మనకి కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు వరకు మన కోనసీమలో రైల్వే ప్రాజెక్ట్ అనేది పూర్తి కాలేదు, నువ్వు ఉంటే నువ్వు వస్తే కానీ నువ్వు గట్టిగా పోరాడగలవని అనుకుంటున్నారు, ఎన్నో పరిస్థితులు ఎదుర్కొన్నావు కాబట్టి నువ్వు సాధిస్తావు అన్న నమ్మకం ఉంది, చాలామంది యువత కూడా అలాగే అనుకుంటున్నారు, మీరు దీనికోసం కూడా ఆలోచించండి అని ప్రజలు కూడా అనుకో నేను వెళ్ళిన వాళ్ళ దగ్గరల్లా అదే అంటున్నారు.
ఉమ్. ఉమ్.
నేను
అదే అదే అంటే కోడికత్తి శ్రీను వెనక ఎవరైనా ఉండి ఇటువంటి మాటలు చెప్తున్నారా లేకపోతే ఎవరు చెప్తున్నారా అసలు?
ఎవరన్నా ఉంటే డైలాగ్స్ చెప్పడానికి ఇది సినిమా కాదు కదా సార్, సత్వహాగా వచ్చిన మాటలు మాటలను బట్టి కూడా తెలిసిపోతుంది కదా.
ఆ. ఉమ్. ఉమ్.
పూర్తిగా మీరు ఇండివిజువల్గా నిర్ణయం తీసుకుని సరే.
ఇండివిజువల్గా నిర్ణయం తీసుకున్నాను
ఈ ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే వైజాగ్ని రాజధానిగా ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో అక్కడ ఒక పైలాన్ అంటే ఒక స్తూపాన్ని రిలీజ్ చేసింది. అంటే ఆ సింబల్లో సోషల్ మీడియాలో కోడికత్తిని పోలి ఉన్నాయంటూ కూడా ఒక ట్రోలింగ్ అయితే చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని చేస్తున్న పరిస్థితి ఉంది. దాన్ని ఉద్దేశించి మీ ఫోటో కూడా కింద పెట్టి ట్రోల్ చేస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
సార్. నేను అటువంటివి అయితే పట్టించుకోను సార్.
ప్రధానంగా ఇంకా చాలా వరకు చెప్పారు. ఇంకా ఫ్యూచర్ రాజకీయ అంటే మీ తల్లి పాపం వృద్ధ వృద్ధాప్యంలో ఉన్నది, తండ్రి కూడా వృద్ధాప్యంలో ఉన్నాడు, పైగా ఆయన దివ్యాంగుడు కూడా. ఇటువంటి పరిస్థితుల్లో కుటుంబాన్ని ఇంతవరకు ఐదేళ్ళు కూడా మీ సోదరుడిపైన కుటుంబం ఆధారపడి ఆధారపడిన పరిస్థితి ఉంది. అదే మేము గతంలో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆవిడ కన్నీరు పెట్టుకుని విలపించిన సందర్భం అయితే కనిపించింది. ఇప్పుడు మీ తల్లిదండ్రులను పోషించుకునే విషయంలో కానీ ఏంటి తీసుకునే స్టెప్ ఏంటి మీరు?
అంటే సార్ మా తల్లిదండ్రులు నేను మొదటిసారిగా వచ్చిన వెంటనే మా అమ్మ మా నాన్న అందరితోటి మాట్లాడానండి. లేదురా మేమైతే ఎలాగైనా బతుకుతాము, కాకపోతే మనకి కొంచెం పొలం పని అయినా ఏదన్నా చేసుకుని, అమ్మ కూడా ఇప్పటికీ ఉపాధి హామీ పనికి వెళ్తుంది. మేము ఇప్పుడు నువ్వు లేకుండా కూడా మేము మా బతికామురా, అలాగే కానీ నువ్వైతే మాత్రం మనలాంటి వాళ్ళు చాలా కుటుంబాలు ఉన్నాయి, ఎన్నో కష్టాలు పడుతున్నారు, ఎంత ఇబ్బంది పడుతున్నారు, నువ్వైతే రాజకీయాల్లోకి వెళ్ళాలి, ప్రజల కోసం సేవ చేయాలరా అన్న.
అంటే అమ్మాయి ప్రోత్సహిస్తుంది.
అమ్మ అందరూ కుటుంబ సభ్యులందరూ అదే మాట అన్నారు. అమ్మ అమ్మ కూడా అదే మాట అంది బయటకు వచ్చిన వెంటనే, మా కన్నీళ్ళు మేము పడ్డ మనం పడ్డ కన్నీళ్ళు ఇంకో కుటుంబం అనుభవించకూడదంటే నువ్వు వెళ్ళి మన పేదల పక్షం నిలబడాలన్న నన్ను ప్రోత్సహించడం జరిగింది.
జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మిమ్మల్ని అంటే ఎవరైనా కూడా అంటే ఒక నిందితుడిగా చూసి ఇక్కడ మిమ్మల్ని ఏమైనా చిన్నగా చూడడం, అంటే మిమ్మల్ని చిన్నతనంగా చూడడం, లేదంటే కొంచెం వేరే యాంగిల్లో మిమ్మల్ని మాట్లాడడం, అటువంటి అనుభవాలు ఏమన్నా ఎదుర్కొన్న పరిస్థితి అయితే ఉందా? మీ చుట్టుపక్కల ప్రాంతాలు అంటే పల్లెటూరు కదా, ఇక్కడ ఈ ప్రాంతాలన్నీ కూడా ఒక ఏదైనా ఒక నిందితుడిగా ఉన్న వ్యక్తి పట్ల వేరే చూపు ఉంటుంది. అటువంటి చూపు ఏమైనా మీపై పైన మీ పైన మీ సమీపస్తుల నుంచి కానీ మీ గ్రామస్తుల నుంచి కానీ కనిపించిన సందర్భం అయితే ఉందా?
అటువంటిది ఏమీ లేదు సార్. నన్ను చూసిన వెంటనే ఎవరు వెంటనే నవ్వుతారు తప్ప గమ్ముని ఏమి అనరు.
చివరగా ఠానీలంక గ్రామం అంటే ముమ్మిడివరం నియోజకవర్గంలో ఠానీలంక గ్రామం, ఈ గ్రామానికి కోడికత్తి శ్రీను అనే యువకుడి వలన మంచి పేరు వచ్చిందా, చెడ్డ పేరు వచ్చిందా?
మంచి అని చెడు అనేది నేను చెప్పలేను సార్. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. మనం మంచి అనుకోలేము, చెడు అని అనుకోలేము సార్.
చివరిగా ఇంకా ఫైనల్గా అడుగుతున్నాను, రాబోయే రోజుల్లో ఎప్పుడైనా అవకాశం వస్తే ముఖ్యమంత్రి గారిని కలుస్తారా జగన్మోహన్ రెడ్డిని?
సార్ ఆలోచిస్తాను సార్.
కలిసే అవకాశం వస్తే
ఆలోచించి చెప్తాను.
ఆలోచించ ఆలోచిస్తాం. Okay okay, thank you. Kodikatthi శ్రీనుకి సంబంధించి తన జైలు జీవితం అంటే ఐదేళ్ల జైలు జీవితం తనలో చాలా మార్పులు తీసుకొచ్చిందని శ్రీను చెప్తున్నాడు. తను అక్కడ ఖాళీగా ఉండకుండా కొన్ని అంటే ఐదు వేల పుస్తకాలకు పైబడి తను చదవడం వలన కొంత జ్ఞానాన్ని కూడా సంపాదించుకున్నాను. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంతో పాటు పార్లమెంటు నియోజకవర్గంలో కూడా పోటీ చేస్తాను, అంటే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని శ్రీను చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.